స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తూ స్త్రీలందరికీ కూడా కుట్టు మిషన్లు, ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉచితంగా నేర్పిస్తున్నారమ్మా. ఆసక్తి ఉన్నవారు ఫ్రీ ఉచితంగా నేర్పిస్తారు. మీరు ఏమన్నా పేర్లు ఇవ్వగలిగితే రామాలయంలో పేర్లు ఇవ్వండి. వీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మన ఈ సమ్మేళనానికి ఎంతో చేయూతనిచ్చి ఈ కార్యక్రమం ఎంతో విజయం చేయడానికి వీరొక ముఖ్యులండి వీరు. కూర్చోండి సార్. భాగ్యనగరం ఛత్రపతి శివాజీ యువసేన అధ్యక్షులండి వీరు. వీరు తెలంగాణ అంతటా కూడా సుప్రసిద్ధులు. వీరు చక్కగా మన హిందూ ధర్మం కోసం చక్కటి విషయాలు చెప్తారమ్మా. అధ్యక్షుల వారిని కండువా వేసి సహ కార్యదర్శి అయినటువంటి ముంతా కృష్ణ గారు అధ్యక్షుల వారిని సన్మానించుకుంటారండి. అలాగే ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ శ్రీ బైలూరు యోగేష్ ప్రభు గారిని శశిధర్ గారు, ఫౌండేషన్ గోదావరి జోన్ అధ్యక్షులండి వీరు. వీరు కూడా సమ సంస్థ అనేది కూడా ఒక హిందూ సంస్థ. దానికి వీరు గోదావరి జోన్ కి వీరు పర్యవేక్షిస్తుంటారండి. వీరు కూడా మనకు ముఖ్య వక్త అండి వీరు. స్వామీజీని పూలమాల వేసి శాలువతో అభినందిస్తారండి. పూలమాలతో సత్కరిస్తారండి జగన్నాథ గారు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. జై గురుదేవ్.
జ్యోతి ప్రజ్వలన.
మొగలు పాదుష గుండెల దరగ జీవితాంతము పోరు సలిపిన విరరాణా తెలుపునేమని జాతి శ్రేయమే జేయమౌనని తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోద హిందువా నర నరాన స్వదేశ భక్తి ఆలయమ్ములు ఆలమందలు ఆడు బిడ్డల కొరకు పోరిన ఆర్త హిందూ స్ఫూర్తి నర నరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా. భారత్ మాతాకి. ఇంకా గట్టిగా మొత్తం మన కాలనీ అంతా నిలబడాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. స్వామీజీ ముఖ్య వక్త మన ప్రెసిడెంట్ గారు కూడా భారత మాతకి, తర్వాత భారత మాతకి, మన ఛత్రపతి శివాజీకి, తర్వాత వివేకానంద స్వామి ఫోటోల దగ్గర వాళ్ళకి దండలు వేసి అక్కడ ఈ జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. వెంటనే సభ ప్రారంభం.
ఏమండి?
भारत माता की जय। भारत माता की जय। छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। जय बोलो श्री रामचंद्र मूर्ति की।
మాతరం మాతరం వందే మాతరం.
వందే మాతరం.
మాతరం మాతరం.
వందే మాతరం.
మాతరం మాతరం.
వందే మాతరం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. హిందువునని గర్వించు అంటే హిందువుగా జీవించాలి. హిందువునని గర్వించు.
హిందువుగా జీవించు.
హిందువునని గర్వించు.
హిందువుగా జీవించు.
గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. గడప లోపలే కులం, హిందువులం. రండి, రత్నారెడ్డి గారు. రండి.